హాయ్ అండి, welcome to home food channel. అందరికీ నమస్కారం. ఈరోజు బెల్లం దోశలు ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో స్పాంజీగా అన్నది చూసేద్దాం రండి. ఈ దోశలు ఒకటి కాదు, మూడు కాదు, ఎన్నన్నా హెల్తీగా చేసుకుంటే చాలా ఈజీగా తినేయచ్చు కూడా అండి. ఫస్ట్ ఒక కప్పు బెల్లం తీసుకొని కొంచెం వాటర్ వేసుకుని కరిగించుకోవాలి బెల్లం అన్నది. ఇందులోనే హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకుని బాగా కలుపుకోవాలండి. గోధుమ పిండి ఇష్టం లేని వాళ్ళు మైదాపిండి కూడా వేసుకోవచ్చు. మైదాపిండి హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి ఇక్కడ నేను గోధుమ పిండి అన్నది తీసుకున్నాను. ఇందులోనే కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. కొబ్బరి తురుము కూడా వేసుకుని బాగా కలుపుకుని చిటికెడు అంతా సాల్ట్ కూడా వేసుకోవాలండి, రుచికి సరిపోయినంత. మనకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ తినాలనిపించినప్పుడు, స్వీట్గా ఏదన్నా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుని చూడండి. అన్ని ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లో ఉన్నాయి, చాలా క్విక్గా కూడా అయిపోతుంది కదండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుని ప్యానం పెట్టుకోవాలండి. ఇక్కడ నెయ్యి రాసుకుంటున్నాను, పిల్లలు కూడా తింటారు కదా అని చెప్పేసి. లేదు నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనెతో కూడా చేసుకోవచ్చండి. ఇందులో పిండి వేసుకుని కలిపి కొంచెం దోశలా అదే ప్యాన్ కేక్లా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న దాని మీద అటు ఇటు కూడా కాల్చుకోవాలి. బెల్లం దోశలే కదా మనం వేసుకునేవి, కొంచెం బేగా కలర్ అన్నది చేంజ్ అయిపోతుందండి. మనకు పిండి అన్నది ఇలా లూజ్గా ఉండాలి. ఇందాక వేసింది కొంచెం థిక్గా వేసిన మన అలా వచ్చింది. ఇప్పుడు చిన్న చిన్న దోశల్లా వేసుకోవాలి. బాగా మందంగా కాకుండా బాగా సన్నంగా కాకుండా వేసుకుంటే దోశలన్నీ చాలా టేస్టీగా వస్తాయి. పిల్లలకి ప్యాన్ కేక్ అని చెప్పి కూడా ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి. స్కూల్ నుంచి రాబోకి ఈ పెడితే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇలా రెండు వైపు కూడా తిప్పుకుని మన దోశలు అన్నాయి ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతమందికి ఇలా బెల్లం దోశలు అన్నాయి తెలుసు అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎంతమందికి ఇష్టం అన్నది కూడా చెప్పండి. నా స్టైల్లో ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కూడా చెప్పండి. ఇక్కడ పిల్లలు చూసారా, దోశలు తీసుకొని వచ్చేసారు. అప్పుడే చిన్నగా కట్ చేసి ఇస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to Home Food channel.